శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, అసలు దేవాలయం అంటే ఏంటిది మనకు తెలిసి? ప్రతి గ్రామంలో, ప్రతి నగరంలో, ప్రతి పట్టణంలో, ఏ దేశంలోనే ముఖ్యంగా సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి ఏ దేశంలోనైనా కానీ దేవాలయం లేకుండా ఉండదు. దేవాలయం గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సరే, ఆచరణ వేరు, గుడికి వెళ్తున్నారా వెళ్తులేరా అనేటువంటి విషయం వేరు. వాళ్ళ యొక్క సమయాన్ని బట్టి, వాళ్ళ యొక్క శ్రద్ధ, భక్తి, ఆసక్తులను బట్టి ఆ గుడికి వెళ్ళడము, ఆ గుడి యొక్క విశేషాలను తెలుసుకోవడము, భగవంతుణ్ణి అర్చించడము, ఆరాధించడము చేస్తూ ఉంటారు. అయితే దేవాలయం ఉన్నటువంటి పర్యాయ పదాలు దేవాలయం అంటాము, గుడి అంటాము, మందిరము అంటాము. ఇవి ఏ ఏ పేరుతో పిలువబడ్డా కానీ ఉద్దేశం ఏంటి మాత్రం ఒకటే. ఏంటిది? ఈ ప్రపంచాన్నంతా కూడా నడిపించేటువంటి ఒక ఒక మహత్తరమైనటువంటి ఏదో ఒక శక్తి ఉంది. ఆ శక్తి సమస్తమైనటువంటి ఈ భూ ప్రపంచాన్ని, ప్రాణులను, స్థావర జంగమాలను సృష్టించి నడిపిస్తున్నటువంటిది ఒక శక్తి ఉంది. ఆ శక్తిని మనం భగవంతుడు అనుకుంటున్నాం. ఆ భగవంతుణ్ణి ఒక ఆలయంలో ఒక రూపంగా, అర్చారూపకంగా ప్రతిష్ఠించుకొని మనకు అనుకూలంగా ఆ భగవంతుణ్ణి మలుచుకొని మనం పూజ చేస్తూ ఉన్నాం, ఆరాధన చేస్తూ ఉన్నాం, తర్వాత ఉపాసన చేస్తూ ఉన్నాం. అయితే ఒకసారి గుడి యొక్క, దేవాలయం యొక్క స్ట్రక్చర్ని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. భౌతికంగా మనకు దేవాలయంలో ఉండేటువంటి విషయాలలో మనం ప్రత్యేకంగా చూసేది గర్భగుడి అంటాము. ఆ గర్భగుడి మీద శిఖరము చూస్తాము. ఆ గర్భగుడిలో మధ్యలో, గర్భ మధ్యలో ఉన్నటువంటి ఒక మూర్తులను చూస్తాము. వాటిని మూలమూర్తులు, మూల విగ్రహాలు అంటాము. ఆ తర్వాత దాంట్లోనే ఆ మూర్తి సంబంధించినటువంటి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. ఇదంతా కూడా ఒక గర్భ మందిరం అంటాము. తర్వాత ఉప మంటపము అంటాము. ఆ తర్వాత మంటపము అంటాము. ఆ తర్వాత ధ్వజస్తంభం దగ్గర ఉండేటువంటి స్థలాన్ని ధ్వజస్తంభము అంటాము. తర్వాత ఆ ఆలయం చుట్టూ ఉన్నటువంటి ప్రాకారాలు, కాంపౌండ్ వాళ్ళు, ప్రతి దిక్కు కూడా అంటే తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తర దిక్కు పెద్ద పెద్ద గాలి గోపురాలు ఉంటాయి, చూస్తూ ఉంటాం. ఇది సాధారణంగా మనము గుడి యొక్క నిర్మాణంలో ఉండేటువంటి ఆకార విశేషాలు. ఇక ఆ దేవాలయాన్ని నిర్వహించేటువంటి అర్చకుల దగ్గరికి వస్తే అర్చకులు వాళ్ళని వాళ్ళని అంటాం, మంత్రద్రష్టలు అంటాం, పురోహితులు అంటాం, పూజారులు అంటాం, తర్వాత మంత్రజ్ఞుడు అంటాం. ఇంకో రకంగా చెప్పాలంటే భగవంతుణ్ణి సేవ చేసేవాడు కాబట్టి దాసుడు అంటాం, భగవద్భక్తుడు అంటాం. తర్వాత మన యొక్క విషయాలను స్వామివారికి చెప్పేటువంటి వ్యక్తి కాబట్టి అతన్ని కన్వేయర్ అని కూడా అంటూ ఉంటాం. మరి దేవాలయ కేంద్రంగా ఏమేం చేస్తూ ఉంటాం? దేవాలయము ఒక సాంస్కృతిక కేంద్రం. ఒక దేశానికి సంబంధించి, ఒక మతానికి సంబంధించి, కొన్ని వర్గాలకు సంబంధించి, కొన్ని వృత్తుల వారికి సంబంధించి, కొన్ని కళలకు సంబంధించి, అంటే దాదాపుగా అరవై నాలుగు కళలకు సంబంధించినటువంటి వ్యక్తులు, సమస్తమైనటువంటి వృత్తులకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఇది ఆధారభూతమైనటువంటి ఒక సెంట్రల్ పాయింట్ ఏదయ్యా అంటే ప్రతి గ్రామానికి దేవాలయమే, గుడే. ఎందుకు అంటే అది ప్రతి వృత్తి వాళ్లకు ఉపాధిని కల్పించేటువంటి కేంద్రం. ఎవరు? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ నాలుగు వర్ణాల వారికి కూడా ఉపాధిని కలిగించేటువంటి కేంద్రం దేవాలయమే. ఈ దేవాలయం ఆధారంగా దేవాలయం జరిగేటువంటి పూజలు, అర్చనలు, ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, ఏవైతే ఏమైనా కార్యక్రమాలు ఉన్నాయో అవన్నిటికీ కూడా అవసరమైనటువంటి వస్తువులను చేకూర్చేటువంటి వ్యక్తులు, వృత్తులు ఈ దేవాలయ కేంద్రంగానే ఒకప్పుడు నడిచినవి, నడుస్తున్నవి, ఇప్పుడు కూడా నడుస్తూ ఉన్నవి. సరే, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారంగా ఆ ఉపాధి రంగాలు వేరువేరు అయినా కానీ ఆ దేవాలయం సంబంధించినటువంటి విషయానికి వస్తే మాత్రం అన్ని వృత్తుల వారు కూడా దీని మీదకి ఆధారపడి జీవిస్తూ ఉన్నారు అనేటువంటిది మనకు నిర్వివాదాంశం. ఎందుకంటే దేవాలయంలో ఉపయోగ పూజలు ఉపయోగించేటువంటి ప్రతి వస్తువుకు ఉత్పాదకుడు ఉన్నాడు, దానికి వ్యాపారకుడు ఉన్నాడు, వినియోగదారుడు ఉన్నాడు, దాన్ని కొనేటి ఉపయోగించేటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులందరికీ కూడా ప్రధానమైనటువంటి కేంద్రం ఏది అంటే దేవాలయం. ఉమ్, ఇక వాళ్ళంతా చేసేటువంటి లక్ష్యం ఏంటిది? వాళ్ళ దేవాలయం చేసేటువంటి లక్ష్యం ఏంటిది? ఇహ పర అంటే తనకు కావలసినటువంటి ఏవైతే కోరికలు ఉన్నాయో, ఏవైతే తీరాల్సినటువంటి ఉన్నాయో ఆ తీరడానికి అవసరమైనటువంటి శక్తిని ప్రసాదించు తండ్రి అని చెప్పి భగవంతుణ్ణి కోరుకోవడం ఒకటైతే, తనకు ఇచ్చినటువంటి సంపదకు, తనకు ఇచ్చినటువంటి విద్యకు, తనకు లభించినటువంటి విజ్ఞానానికి, తనకు లభించినటువంటి సౌఖ్యానికి, తనకు లభించినటువంటి ఐశ్వర్యానికి కృతజ్ఞతలు తెలిపేటువంటిది కూడా ఒక ప్రధానమైనటువంటి ఏంటిదంటే పూజనే, ఉత్సవమే. తన సంతోషాన్ని వ్యక్తం చేస్తూ స్వామివారు చేసేటువంటి అర్చనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కృతజ్ఞతాపూర్వకమైనటువంటిది. అయితే ఇక్కడ భగవంతుడు ఏ రూపంలో ఉంటాడు, ఏ రూపంలో మనం చేసేటువంటి అర్చనలు స్వీకరిస్తాడు అనే దానికి ఆగమశాస్త్రాలు ఏం చెప్తున్నాయి, పురాణాలు ఏం చెప్తున్నాయి అంటే భగవంతుడు ఐదు స్వరూపాలలో ఉంటాడు. ఏమేంటి అవి? పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతార అనేటువంటి ఐదు రూపాలలో స్వామివారు ఉంటారు, భగవంతుడు ఉంటాడు. దానికి చిన్న ఒక ఉదాహరణ చెప్పుకుంటే మీకు సులభంగా అర్థమవుతుంది భగవంతుడు ఏ ఏ రూపాలలో ఉంటాడు అనేటువంటి ఉదాహరణ చెప్పుకుందాం. భగవంతుడు సర్వాంతర్యామి అనుకుంటున్నాం కదా, ఈ ప్రకృతి అంతా కూడా పంచభూతాలతో కూడుకున్నది అనుకుంటున్నాం కదా. పృథివీ, ఆపహ, తేజ, వాయు, ఆకాశాత్ అనేటువంటి ఐదు భూతాలతో కూడుకునేది అంటే ఈ విశ్వమంతా కూడా. ఈ ఐదు భూతాలన్నీ కూడా ఈ విశ్వంలో, ఈ భూమి మీద ఉన్నాయి. మన శరీరంలో కూడా ఈ ఐదు భూతాలు ఉన్నాయి. అయితే పర పర వాసుదేవుడు ఎవరు, వ్యూహ వాసుదేవుడు ఎవరు, విభవ అవతారాలు ఏంటివి అనేటువంటి దానికి ఒక చిన్న భౌతికమైన ఉదాహరణ తీసుకుందాం. ఏంటిది? గాలి వాయువు ఉంది కదా, ఆ గాలిలో తేమ ఉంది అనేటువంటిది నిర్వివాదాంశం. అంటే ఏంటిది తేమ అంటే ఏంటిది? గాలిలో తడి ఉంది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ అది మనకు కంటికి కనపడుతుందా? తేమ కనపడదు, కంటికి కనపడదు. ఏదైనా ఒక లిట్మస్ పేపరో లేకపోతే ఇంకేదో పరికరం ఏర్పాటు చేసి దానికి ఆ సంబంధించినటువంటి పనులు చేసినట్టయితే మనకు గాలిలో తేమ ఉంది అనే విషయాన్ని మనకు తెలుస్తుంది. అంటే గాలిలో నీరు శాతం ఉంది, తేమ ఉంది, అది కంటికి కనపడదు కానీ ఉంది.
అట్లనే పర వాసుదేవ స్వరూపం కూడా అటువంటిదే. గాలిలో నీరు ఉంది కానీ మనకు కనపడదు. కానీ ఈ విశ్వంలో మనం అనిపించేటువంటి ఒక శక్తి ఉంది, దాన్ని భగవంతుడు అంటున్నాం, కానీ అది మన కంటికి కనపడదు. కొన్ని ప్రయత్నాలు చేస్తే మనకు భౌతికంగా కనపడడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా? గాలిలో తేమను మనం నీటిగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ఆ తపస్సు చేస్తే, ఇది పర వాసుదేవ స్థితి అంటాం. ఇది వైకుంఠంలో లక్ష్మీనారాయణులు, లక్ష్మీ భూ నీలా సమేతుడైనటువంటి నారాయణుడు వైకుంఠంలో ఉండేటువంటి స్వరూపం ఇది. దాన్నే పర వాసుదేవ స్వరూపము అంటాం. ఇక రెండవ దానికి వద్దాం, అదే నీటిని విషయానికి వద్దాం. గాలిలో తేమ మనకు కనపడదు, పర వాసుదేవు కూడా మనకు కంటికి కనపడేటువంటి ప్రయత్నం తపస్సు ద్వారా చేస్తే లభిస్తుంది. ఇక రెండవది వ్యూహ. వ్యూహ వాసుదేవుడు ఎవరు అంటే పాలకడిలో శయనించి శేషశానుపై పయనించి శయనించినటువంటి స్వరూపం ఏదైతే ఉందో దాన్ని వ్యూహ వాసుదేవుడు అంటాం. మరి ఈ నీటి విషయానికి చూద్దాం. వ్యూహము అంటే ఏంటిది? మేఘాలు అనుకుందాం మనకు ప్రస్తుతానికి. ఈ భౌతికంగా మన కంటికి కనపడేటువంటి వ్యూహము అనేటువంటిది విషయంకి వస్తే మేఘాలల్లో నీరు ఉందా? ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని మేఘాలల్లో నీరు ఉంటుంది, కొన్ని మేఘాలలో నీరు ఉండదు. ఇప్పుడు శరదృతువులో ఉండేటువంటి మేఘాలు తెల్లగా ఉంటాయి. అవి తెల్లగా ఉండి ఆకాశంలో చక్కగా తేలుతూ ఆడుతూ ఎగురుతూ తిరుగుతూ ఉంటాయి మేఘాలు. అదే వర్ష ఋతువులో వచ్చేటువంటి మేఘాలు ఏ విధంగా ఉంటాయి? నల్లగా దట్టంగా కారు మేఘాలు అంటాం వాటిని. అవి ఎంత నల్లగా ఉంటే అంత వర్షము బాగా కురవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి స్థితి ఉంటుంది నల్లని మేఘాలు. ఇక్కడ రెండవ స్వరూపం కూడా వ్యూహ వాసుదేవుని యొక్క స్వరూపం కూడా అటువంటిది, నల్లని మేఘాలు. కానీ దాంట్లో ఎప్పుడు కురుస్తుందో ఎప్పుడు కురవదో తెలియదు మనకు. అది మన కంటికి కనపడదు. మేఘాలు కనపడతాయి కానీ ఆ మేఘాలు ఉన్నటువంటి నీరు కనపడుతుందా? కనపడనట్టుగానే వ్యూహ వాసుదేవుడు కాడ కూడా మనకు కంటికి కనపడకుండా, కంటికి భౌతికంగా ఏదో పాలకడలిలో ఉన్నాడు, ఆదిశేషుని మీద పయనించి శయనించి ఉన్నాడు, యోగ నిద్రలో ఉన్నాడు, పాదాల దగ్గర లక్ష్మీదేవి పాదసేవ చేస్తూ ఉంటుంది అన్నట్టు ఒక స్వరూపాన్ని మనం ఊహించుకుంటున్నాం. ఏ విధంగా ఊహించుకుంటున్నాం? మేఘాలలో నల్లగా ఉన్నటువంటి దట్టని మేఘాలలో నీరు ఉంది, కొద్దిసేపు అయితే వర్షించబోతున్నాడు అనేటువంటి ఒక సూచన మనకు ఊహించుకుంటున్నాం. అట్లా పర వాసుదేవుడు మొదటివాడైతే, ఆవిరి రూపంలో తేమ రూపంలో ఉన్నవాడు ఒకడైతే, మేఘుడి రూపంలో ఉన్నటువంటి వాడు వర్షం పడడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాడు, కానీ వర్షం పడుతుందో లేదో నీరు కనబడేటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు వ్యూహ వాసుదేవుడు. ఇక మూడవ దానికి వద్దాం, విభవ. విభవ అంటే ఏంటిది? అవసరమైనప్పుడు భూలోకంలో కానీ ఎవరికైనా కానీ ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు, అధర్మం పెరిగినప్పుడు ధర్మం చేసేటువంటి వాళ్లను, ఋషులను, మునులను, ధార్మికులను రక్షించడానికి ఆయా కాలాలలో ఆయా యుగాలలో అవతార పురుషులుగా ఆవిర్భవించినటువంటి మూర్తులను మనము విభవ అంటాము, విభవ అవతారాలు అంటాము. అంటే ఏంటిది? మన ఉదాహరణ దగ్గరికి వస్తే మేఘాలు వర్షించడము. మేఘాలు ఉన్నాయి కానీ ఎప్పుడు వర్షిస్తాయి? అవసరమైనప్పుడు మాత్రమే వర్షిస్తాయి. ఆయా కాలం వచ్చేప్పుడు మాత్రమే వర్షిస్తాయి. వర్ష ఋతువులో వర్షించినంత మిగతా ఏ కాలాల్లో కూడా వర్షించవు. కాబట్టి ఈ విభవ అవతారాలు ఏవైతే ఉన్నాయో, ఏవి దశావతారాలు అనుకుంటున్నాము, ఇరవై రెండు అవతారాలు అనుకుంటున్నాము, ఆయా క్షణిక అవతారాలు కావచ్చు, దీర్ఘ అవతారాలు అయినటువంటి రామావతారము, కృష్ణావతారము, బలరామావతారము, లేదా అంతకంటే ముందు పరశురామావతారం ఏవైతే ఉన్నాయో, ఇవి సుదీర్ఘంగా నడిచినటువంటి కాలాలు ఏవైతే ఉన్నాయో, అవతారాలు ఏవైతే ఉన్నాయో, అవి వర్ష ఋతువులో మేఘాలు వర్షించేటువంటి స్వభావం ఏదైతే మేఘాలకు ఉంటుందో అటువంటి అవతారాలకు సంబంధించిందే ఈ విభవ అవతారాలన్నీ కూడా. భగవంతుడు విభవ అవతారాలలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బ బలరామ, కృష్ణ, కల్కి అనేటువంటి దశావతారాలు అంటున్నాము. ఇవన్నీ కూడా విభవ అవతారాలు అంటున్నాము. ఇది మూడవది. ఇకపోతే మూడవ దానికి మనకు గుర్తు చేసినాం కదా, మేఘాలు వర్షించడం ఏదైతుందో మనకు కంటికి కనపడుతుంది. రాముడు కంటికి కనపడ్డాడు, కృష్ణుడు కంటికి కనపడ్డాడు, పరశురాముడు కనపడ్డాడు, బలరాముడు కనపడ్డాడు, నృసింహుడు నృసింహస్వామి కనపడ్డాడు, వామనుడు కనపడ్డాడు. ఈ విధంగా దశావతారాలలో అవతారాలన్నీ కూడా మనకు భౌతికంగా మన భౌతికమైనటువంటి నేత్రాలకు కనపడ్డటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి అవతారాలన్నీ కూడా భౌతిక అవతారాలు, కంటికి కనపడ్డే అవతారాలు, వాటిని విభవ అవతారాలు అంటున్నాము. ఏ విధంగా వర్షాకాలంలో మేఘుడు వర్షిస్తాడో అవి మనకు కంటికి కనపడుతుందో భగవంతుడు కూడా అటువంటి స్వరూపంతోనే మనకు ఉన్నాడు అనేది మనకు దృష్టాంతం. ఇకపోతే నాలుగవది అంతర్యామి. అంతర్యామి ఏంటంటిది? పడ్డటువంటి వర్షం ఎక్కడ పోతుంది?
అంతర్యామిగా అన్ని నేలలోకి వెళ్తుంది, చెట్లలోకి వెళ్తుంది, గుట్టలలోకి వెళ్తుంది, పూలలో ఉంటుంది, ఫలాల్లో ఉంటుంది, పక్షులలో ఉంటాయి, జంతువులలో ఉంటుంది, మనలో కూడా నీరు ఉంటుంది. మన శరీరంలో ఏ శరీరం నిలబడాలన్నా కానీ ఆహారంతో పాటుగా రెండవ అతి ప్రధానమైనటువంటి గాలి, నీరు, ఆహారము అన్నట్టుగా రెండవ అతి ప్రధానమైనటువంటి ఆహారం ఏంటిది మనకు? నీరే. అది భూమి లోపల అంతర్యామిగా ఉంటూ, చెట్ల లోపల అంతర్యామిగా ఉంటూ, పూల లోపల, పళ్ళ లోపల, మనుషుల లోపల, పక్షుల లోపల, జంతువుల లోపల, ప్రతి ప్రాణి లోపల కూడా అంతర్యామిగా ఉంటున్నటువంటి స్థితి ఏ విధంగా నీరు మన శరీరంలో ప్రాణులలో ఉంటుందో ఆ విధంగానే భగవంతుడు కూడా అన్నిట్లలో అంతర్యామిగా ప్రతి ప్రాణిలో భగవంతుడు ఉంటాడు అనేది ఇక అంతర్యామి. ఇక ఐదవ విషయానికి వస్తే అర్చ అవతారము. పర, వ్యూహ, విభవ, అంతర్యామి తర్వాత ఐదవ స్వరూపం ఏంటిది? భగవత్ స్వరూపము అర్చావతారము. అర్చ అంటే ఏంటిది? అర్చన అంటే ఏంటిది? పూజ అంటే ఏంటిది? మనకు అనుకూలంగా మనకు ఇష్టమైనటువంటి ఏ దేవతనైతే మనం కోరుకుంటామో ఆ దేవతకు ఒక స్వరూపాన్ని ఏర్పాటు చేసుకున్నాం, ఒక మూర్తిని ఏర్పాటు చేసుకున్నాం, ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ విగ్రహానికి మంచిగా అభిషేకం చేస్తాం, మంచిగా అలంకరణ చేస్తాం, చక్కటి వస్త్రాలు తొడిగిస్తాం, ధూపం గంధం ఇస్తాము, పూలమాలలు వేస్తాము, ధూపం ఇస్తాము, దీపం ఇస్తాము. స్వామివారికి ఏ పదార్థాలు అయితే ఇష్టమో అటువంటి పదార్థాలన్నీ కూడా ప్రసాద ఆహారంగా నైవేద్యంగా పెడతాము. వాటిని ప్రసాదంగా మనం తీసుకుంటాం. అంటే భగవంతుణ్ణి మనకు అనుకూలంగా మలుచుకుంటున్నాం. ఆ మలుచుకున్నటువంటి స్థితిని అది రాముడే కావచ్చు, కృష్ణుడే కావచ్చు, వినాయకుడే కావచ్చు, లేకపోతే ఇంకే నీకు ఇష్టమైనటువంటి ఏ రూపమైనా సరే అది అర్చావతారంగా ఉన్నాడు భగవంతుడు. మనకు అనుకూలంగా మన భౌతికమైనటువంటి ఈ శరీరానికి, ఈ కండ్లకు, ఈ నే ఈ చెవులకు, ఈ చర్మానికి స్పృశించడానికి, మనం సేవ చేయడానికి అనుగుణమైనటువంటి ఆకారాలన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. అదే అర్చావతారము. ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నాము? ఈ పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతారాలన్నీ కూడా, ఈ పూజలన్నీ కూడా దేనికోసం అంటే ఈ విశ్వమంతగా సృష్టించినటువంటి ఈ లీలా విభూతి లోపల నివసించేటువంటి వాళ్ళందరూ కూడా సుఖంగా, సంతోషంగా, శాంతిగా, ఆనందంగా ఉండాలనేదే ప్రధానమైనటువంటి లక్ష్యంగా మనం జీవిస్తున్నాం. ప్రతి ప్రాణి యొక్క లక్ష్యం కూడా అదే. సుఖంగా ఉండాలని కోరుకుంటాం, సంతోషంగా ఉండాలని కోరుకుంటాం, శాంతిగా ఉండాలని కోరుకుంటాం, సౌ తర్వాత ఆనందంగా ఉండాలని కోరుకుంటాం. ఇవి వీటితో పాటుగా ఏం కోరుకుంటున్నాం మనము? మన ధర్మం ఏం చెప్తుంది? మన వైదిక ధర్మం ఏం చెప్తుంది? మన కర్మ ధర్మం ఏం చెప్తుంది? లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు అనేటువంటి లక్ష్యంగానే ఉంటుంది తప్ప మన మతాన్ని ఆదరించిన వాళ్ళని చంపండి, మన మతాలను ఆదరించిన వాళ్ళను హింసించండి, వాళ్లకు గౌరవించకండి అనేటువంటి మాట మన ధర్మంలో లేనే లేదు. ఇది దేవాలయానికి సంబంధించినటువంటి అసలైనటువంటి విషయం, మన జీవనానికి సంబంధించినటువంటి అసలైన విషయం, మన మానవ జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం దేవాలయము.